మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక విచారణ పూర్తి కానటువంటి అధికారులు, విచారణ పూర్తి చేయనటువంటి అధికారుల మీద ముగ్గురు అధికారుల మీద సస్పెండ్ చేశారు. ఎందుకు విచారణ పూర్తి చేయలేదు? సస్పెండ్ చేసి విచారణ అధికారి పెట్టి మళ్ళీ మీరు మొత్తం విచారణ పూర్తి చేయండి అంటే వారు సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్స్ అన్ని తీసుకుని సీసీ కెమెరా ఫుటేజ్లు, గూగుల్ టేక్అవుట్లు, సెల్ టవర్ లొకేషన్ అన్ని తీసుకుంటే కనపడిన వాళ్ళు పాత్రదారులు, సూత్రధారులు ఆ ప్రాంతంలోనే ఈ లేళ్ళ అప్పిరెడ్డి గారు కానీ, ఈ నందిగం సురేష్ గారు కానీ, దేవినేని అవినాష్ గారు కానీ వీళ్ళందరూ ఆ ప్రాంతంలోనే ఉన్నారు. వాళ్ళు మొబైల్ ఫోన్ లో డైరెక్షన్లు ఇస్తామని చెప్పి ఆధారాలకు లభ్యమైంది. దాని మీద వాళ్ళని కూడా ఎఫ్ఐఆర్ లో పెడితే వాళ్ళు యాంటిసిపేటరీ బెయిల్ కోసం హైకోర్టుకు అప్రోచ్ అయ్యారు. హైకోర్టు గత గత నెల అప్రోచ్ అయ్యారు. హైకోర్టు వాళ్ళకి మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చింది. మేము విచారణ చేస్తాము, ఈలో మధ్యంతర బెయిల్ తీసుకోమన్నారు. దాని మీద నిన్న జస్టిస్ ఆ కృపాసాగర్ గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది. ముప్పై తొమ్మిది పేజీల జడ్జిమెంట్, సుదీర్ఘ జడ్జిమెంట్ లో అన్ని అంశాలు, ఇరుపక్షాల అన్ని అంశాలు మెన్షన్ చేసి చేయడం జరిగింది. దీనిలో జడ్జి గారి మాట ఫైనల్ గా ఇచ్చిన జడ్జిమెంట్ పారాగ్రాఫ్ థర్టీ ఫైవ్ లో ఏమన్నారంటే జడ్జి గారు, the facts on record would show in the case at hand that even police personnel who were available at the scene of offence were seen toeing the line of the perpetrators of crime. అంటే ఎవరైతే నేరాన్ని చేస్తున్నారో, పాల్పడుతున్నారో ఆ నేరం చేస్తున్న వారికి కూడా పోలీసులు సహకరించారు. టోయింగ్ ఇన్ the line అంటే వారి అడుగుజాడల్లోనే పోలీసులు కూడా ఉన్నారు అని మాకు అర్థమైందని జడ్జి గారు అన్నారు. Next point, the long hiatus in the investigation is indicative of some sort of external influence on the investigation agency. External influence అంటే ఇంత సుదీర్ఘంగా లేట్ అవటానికి కారణం ఇక్కడ ఏదో ఎక్స్టర్నల్ శక్తి ఉందంటే కనిపించిన అదృశ్య శక్తి ఉంది దీనిలో, అందుకే ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదని జడ్జి గారు చెప్పారు. Tampering with the witness itself is a ground for refusal of bail. Bail refuse చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు కనుక బయట ఉంటే సాక్ష్యాలు తారుమారు చేస్తారనేది ఒక కారణంతో జనరల్ గా బెయిల్ ఇవ్వం జనరల్ గా. అయితే tampering with the system of justice must be considered a greater cause to refuse bail in advance. సాక్షులు తారుమారు చేయడం కాదు, న్యాయ వ్యవస్థ సిస్టమ్ నే మొత్తాన్ని కొలాప్స్ చేసే అవకాశం ఈ కేసు ద్వారా కనపడుతుందని చెప్పి జడ్జి గారు అన్నారు. చూడండి ఎంత పెద్ద మాట, సిస్టమ్ ఆఫ్ జస్టిస్ నే చేసిన అన్నారు. Therefore it is not a fit case for granting prayer for anticipatory bail. In the result all the criminal petitions are dismissed. ఎంత చూడండి, జడ్జి గారు ముప్పై నాలుగు పేజీలలో ఈ పదహారు మంది ఉన్నారు పిటిషన్ చేసిన పదహారు మంది, దేవినేని అవినాష్ గారు అందరితో పాటు పదహారు మంది ఉన్నారు. పదహారు మందికి పదిహేను లాయర్లు వాదించారు. వాదించి ఇన్ని ఇన్ని నెలన్నర పాటు విని జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పులో జడ్జి గారు స్పష్టంగా చెప్తున్నారు, ఇక్కడైతే ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అలాగే పోలీసులు కూడా సహకరించారు, ఇది న్యాయ సాక్ష్యాలు తారుమారు చేయడం కాదు, సిస్టమ్ జస్టిస్ తారుమారు చేసే అవకాశం ఉంది కాబట్టి నేను బెయిల్ ఇవ్వట్లేదు, డిస్మిస్ చేస్తా అన్నారు. ఇంత క్లియర్ కట్ గా ప్రైమా ఫేసీలు ఉన్నాయని కూడా జడ్జి గారు భావిస్తే మరి ఆ క్రైమ్ చేసిన వాళ్ళు అరెస్ట్ చేయాలా వద్దా? అరెస్ట్ చేస్తే ఏంటి తప్పు?